telangana లోని అన్ని రంగాల్లో congress మార్కు పాలన కనిపిస్తుందని TPCC Chief Mahesh Kumar Goud అన్నారు. ప్రజలంతా సంతోషంగా ఉన్నారు కనుకనే ప్రభుత్వం పండుగ నిర్వహిస్తుందన్నారు. గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడిన ఆయన ప్రజాపాలన పండుగలో అందరూ పాలు పంచుకోవాలని విజ్ఞప్తి చేశారు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ 50,000 ఉద్యోగాలు ఇస్తే ఏడాది కాలంలో తాము 50,000కు పైగా ఉద్యోగాలు ఇచ్చామన్నారు. నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగిందో అందరికీ తెలుసునన్నారు. దీంతో నిర్బంధ పాలన నుంచి ప్రజలు విముక్తి పొందారని, గతంలో ఎన్నడూ లేని విధంగా విద్యార్థులకు మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచామన్నారు. ఫామ్ హౌస్కే పరిమితమైన మాజీ ముఖ్యమంత్రి KCR డిసెంబర్ 9న ప్రజాపాలన వారోత్సవాలు, telangana తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి హాజరు కావాలని సీఎం కోరారు. కేటీఆర్ అహంకారంతో మాట్లాడుతున్నారని విమర్శించారు.
మీరు ఏం చేశారు ఈ telangana కోసం? ఏం త్యాగం చేశారు telangana రాష్ట్రం కోసం? కొన్ని వందల మంది విద్యార్థులను ప్రాణాలు అర్పిస్తే కిరోసిన్ వేసుకొని అగ్గిపెట్టె దొరకలేనని మహానటి నటిస్తున్నటువంటి హరీష్ రావు త్యాగధనుడా? telangana ఉద్యమం తీవ్రంగా నడుస్తున్నప్పుడు అమెరికాలో ఉన్నటువంటి నువ్వు, మీ చెల్లె ఈ telangana కోసం ఏం త్యాగం చేశారు? అధికారం వచ్చిన తర్వాత ఉన్న ఫలంగా వచ్చేసి మంత్రులుగా, ఎమ్మెల్సీలుగా, ఎంపీలుగా చలామైన మీరు ఏం త్యాగం చేశారని రాజీవ్ గాంధీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. సర్వ సంపద దేశం కోసం త్యాగం చేసిన కుటుంబం గాంధీ కుటుంబం. దేశ ప్రజల, రాష్ట్ర ప్రజల సంపద దోచుకున్న కుటుంబం కేసీఆర్ కుటుంబం. ఈ దేశంలోనే అత్యంత తక్కువ సమయంలో అత్యంత ఎక్కువ దోచుకున్న కుటుంబం, రాజకీయ కుటుంబం ఏదైనా ఉంది అంటే అది కేసీఆర్ కుటుంబము. ఇది దేశ ప్రజలందరూ తెలుసు. అడ్డగోలుగా భూముల పేరిట, నిధుల పేరిట, నియామకాల పేరిట రాష్ట్ర సంపదను దోచిన మీరు గాంధీ కుటుంబం గురించి మాట్లాడితే ప్రజలు అసహించుకుంటారనే మాట గుర్తుపెట్టుకోవాలి కేటీఆర్ గారు. మీ రాజకీయ ప్రాబల్యం పెంచుకోవడానికి, అటెన్షన్ డైవర్ట్ చేసుకోవడానికి విచ్చలవిడిగా మాట్లాడడం, కౌశిక్ రెడ్డి వాడిన భాష, కేసీఆర్ గారు ఫామ్ హౌస్ నుంచి కౌశిక్ రెడ్డి ఫోన్ చేసి ఎందుకు మందలించట్లేదు? ఏం భాష మాట్లాడుతున్నాడు కౌశిక్ రెడ్డి? ఏ విధంగా పోలీసులు నిధులు నిర్వహిస్తుంటే అడ్డుకుంటారు మీరు? ఏ విధంగా ఏసీబీని తోసేస్తారు? చట్టం ఎవరికి చుట్టం కాదు. శాంతి భద్రతలు చేతిలోకి తీసుకొని మేము మాట్లాడుకుంటామంటే ఇక్కడ యంత్రాంగం చూస్తూ కూర్చున్న పరిస్థితి ఉండదు. శాంతి భద్రతలు మాకు అత్యంత ప్రయారిటీ. ప్రజాస్వామ్యం ఇస్తున్నాడు కదా congress ప్రభుత్వం, మాకు అన్ని సౌకర్యాలు ఇస్తుంది కదా అని మీరు ఇష్టారాజ్యంగా మాట్లాడి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తానంటే ప్రజలు దాన్ని జీర్ణించుకోరనే మాట కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మీ రాజకీయ ప్రాబల్యం పెంచుకోవడానికి, అటెన్షన్ డైవర్ట్ చేసుకోవడానికి.